హాయ్, బాగున్నారు అందరూ? ఎలాగున్నారు? నేను కిచెన్లో ఏం చేస్తున్నానని చూపిస్తాను. నాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈరోజు మామిడికాయ పులిహోర చేస్తున్నాను. నేను గ్లాసు బియ్యం తీసుకున్నాను, గ్లాసున్నర తీసుకుంటాను. ఇదిగోండి, ఈ గ్లాసుతో గ్లాస్ హాఫ్ ఈ గ్లాసుతో వేసాను. వేసి మామూలు ఇంట్లో రైసేనండి, పలవ రైస్, అదే బిర్యానీ మామూలు రైసే ఇది, మనకు స్టోర్ బియ్యం కాదు. కడిగేసి మనకి నీళ్ళు అంటే మనకి గ్లాసు నర వేసాం కదా, మనం రైస్ ఎలా వండుకుంటామో అలాగే బియ్యం వేసుకోవాలి. నేను ఏంటంటే దొమ్మ వేయకోకుండా గెంజి వంచేస్తాను, అలాగా రైస్ పెడుతున్నాను నేను. ఎలా పెడతానన్నా చూ చూద్దురు కానీ రైస్ అన్నది. ఇదిగో చూడండి, ఫుల్గా నీళ్ళు వేసాను నేను. గెంజి కావాలి కదా మనకి, గెంజి వంచేస్తాను. అందుకని మామిడికాయ తీసుకున్నాను నేను, ఒక్కటి తీసుకున్నాను. గ్లాసున్నర కప్పుకి ఒక మామిడికాయ చాలు, మళ్ళీ ఎక్కువ వేసుకున్నా పులప వస్తుంది, చాలండి. ఇదిగో చూడండి, కాయ తీసుకున్నాను. ఎంత టేస్టీగా ఉంటుందండి, అంత టేస్టీగా ఉంటుంది, అంత బాగుంటుంది. నాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చిక్కేసుకోవాలి, తొక్కంతా తీసేసుకోవాలి మనం. ఈలోగా రైస్ ఉడుకుతుంది. నేను రైస్ ఏం చేస్తానంటే గ్లాసున్నర వేసాను కదా, అదే మామిడికాయ గ్లాసున్నరకు ఒక మామిడికాయ తీసుకున్నాను. అది మనకి ఉడికిన తర్వాత గంజి వంచేసి మళ్ళీ దొమ్మ వేస్తాను. అలాగా ఆ రైస్ ఎలా వండుతాను అన్నది పసుపు వేసి నేను వీడియోలో చూపిస్తాను. మీరు మీరు స్కిప్ చేయకోకుండా మొత్తం వీడియో ఫుల్గా చూడండి, అర్థమవుతుంది. ఈజీగా అయిపోతుంది మనకి. ఎంత టేస్టీగా ఉంటుంది అంటే అంత టేస్టీగా కూడా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. మామిడికాయల కాలంలో చక్కగా మనం ఇలాంటి మామిడికాయ పులిహోర, నిమ్మకాయ పులిహోరలో ఇలాంటి చింతపండుతో ఇలాంటివి చేసుకుంటూ ఉంటే ఎంతో బాగుంటుంది మనకి చక్కగానే. ఇదిగో చెక్కేసాను నేను, చూడండి, చెక్కి కడిగి పెట్టుకొచ్చాను నేను. ఇలా మధ్యలో కోస్తున్నాను నేను. ఇలా చెక్కి కడిగేసి చెక్ నేను చెక్కిన తర్వాత కడిగేసాను కదా, ఇది ఒక హాఫ్ పక్కన పెడతాను, తర్వాత చూపి చెక్కేస్తాను మొత్తం. ఓ ప్లేట్ తీసుకున్నాను నేను. ప్లేట్ తీసుకుని తురిమేది ఇలాంటి స్టీల్ది తీసుకున్నాను నేను, తురుముకోవాలి. చూడండి, ఇలా తురమాలి.
ఈలోగా రైస్ అవుతుంది, రైస్ ఉడుకుతుంది. నేను ఈలోగా ఈ ప్రాసెస్ చేస్తున్నాను. ఇలా పొడవుగా రావాలి. అసలు నిజం చెప్తున్నాను, ఎంత కమ్మగా ఉంటుందంటే అంత కమ్మగా ఉంటుందండి మామిడికాయ పులిహోర. చూడండి, ఇలా పొడవుగా చిక్కుకోవాలి. ఇదిగో ఇలా రావాలి. మొత్తం ఇదంతా ఇలా చెక్కేస్తాను. ఇంకొక హాఫ్ కూడా ఉంది కదా, రెండు చెక్కేస్తున్నాను. రైస్ చూస్తున్నాను, రైస్ పొంగుతుంది చూడండి, ఉడుకుతుంది. మనం బాగా రైస్ మెత్తగా అయిపోకూడదు, బాగోదు అసలు టేస్ట్. బిర్యానీ మనకి పులిహోర బాగోదు. ఇలా ఉడుకుతూ ఉండగా సాల్ట్ వేస్తున్నాను నేను, ఒక స్పూను హాఫ్ వేసాను, సాల్ట్ వేస్తున్నాను, హాఫ్ వేసాను. అంటే మనకు రైస్లోనే వేసుకోవాలి, విడిగా కలుపుకోకుండా తర్వాత. ఎందుకంటే మనకి పులిహోర తర్వాత వేసుకుంటే, అన్నం అయిపోయిన తర్వాత వేసుకుంటే మనకి అక్కడక్కడ సాల్ట్ తగిలినట్టు అనిపిస్తుంది, పుల ఉప్పు ఉప్పుగా ఉంటుంది. అందుకే మనం రైస్లో వేసుకోవాలి. చిన్న స్పూనుడు పసుపు వేసాను. నేను ఇందులోనూ ఆయిల్ కూడా వేసానండి లైట్గాను, నేను చెప్పడం మర్చిపోయాను. నేను లైట్గా ఆయిల్ వేసాను. ఆయిల్ ఎందుకు వేయాలంటే ఉడికేటప్పుడు మనకి రైస్ దేనికి దానికి సెపరేట్ అవుతుంది. నేను ఒక స్పూనుడు ఆయిల్ వేసాను, సాల్ట్, ఆయిల్, పసుపు వేసాను. చూడండి, మనకి ఇలాగ ఉడకాలి. ఇదిగో చూడండి, ఈ కలర్ చూడండి, ఇలా వాటర్ మనకి అయిపోయింది. ఇంకా రైస్ నేను తగ్గించేసాను మంట. నేను గంజి వంచేసి వంచేసి చిన్న మంట చేసుకోవాలి మనకి.
అంటే ఆవిరి రావాలి, మనం వైట్ రైస్ ఎలా చేసుకుంటామో అలాగా. నేను ఆయిల్ కూడా వేసాను, మర్చిపోకండి. సాల్ట్, ఆయిల్, పసుపు వేసాను. ఎందుకంటే పొడి పొడిలాడుతుంది చక్కగాను ఆయిల్ వల్ల. రెండోసారి చెప్తున్నాను నేను. నాకు రైస్ ఆవిరి అయిపోయింది, వచ్చేసింది కదా, నేను పక్కన పెట్టేస్తున్నాను. ఈ ప్రాసెస్ చూపిస్తున్నాను నేను. నేను చెక్కింది మామిడికాయ, పచ్చిమిరపకాయ తీసుకున్నాను మూడు, చిన్న ఇదిగో చూడు ఈ సైజులో కట్ చేసుకోవాలి. కరివేపాకు కడిగేసి పెట్టాను నేను. జీలకర్ర తగినంత, మనకి ఎక్కువ కావాలంటే ఎక్కువ, ఇంగువ, పచ్చిమిరకాయలు, ఎండుమిరకాయలు సారీ ఎండుమిరకాయలు, పల్లీలు, పచ్చెనగపప్పు, సాయి మినపప్పు, ఆవాలు. ఇది మనకి పొట్టుతో ఉన్న మినపప్పు తీసుకోవాలి. పొట్టుతో ఉన్న మినపప్పు వేసుకుంటే కమ్మగా ఉంటుంది కూడాను. వేగేటప్పుడు మనకి ఆయిల్లో వేగినప్పుడు కమ్మగా ఉంటుంది. చూడండి రైస్ అయిపోయింది అన్నాను కదా, ఈ రైస్ చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. ఇది నేను ఫ్యాన్ దగ్గర పెట్టాలి. ఈలోగా నేను ఇవి చేస్తాను, ఫ్యాన్ దగ్గర పెట్టేస్తాను. ఫ్యాన్ దగ్గర పెట్టేసి నేను కళాయి పెట్టాను స్టవ్ వెలిగించి. నేను రైస్ చల్లారుతుంది, ఎందుకంటే మనకి వేడి మీద కలపకూడదు. చల్లారిన తర్వాత అయితే చాలా బాగుంటుంది అని ఫ్యాన్ దగ్గర పెట్టాను నేను. మనకు తగినంత ఆయిల్ పోస్తున్నాను. నేను లైట్గా ఆ రైస్లోని వేసాను, ఇప్పుడు వేస్తున్నాను. లైట్గా వీటెక్కిన తర్వాత పల్లీలు వేసుకోవాలి. ఈ లైట్గా వేగాలి. లైట్గా వేగిన తర్వాత నేను పచ్చిశనగపప్పు వేసాను కదా, సాయి మినపప్పు, ఆవాలు, అలాగే పొట్టున్న మినపప్పు వేసేసాను. ఇవి కూడా వేపుకుందాం. ఇవి మనకి పల్లీలు బాగా చక్కగా బ్రౌన్ కలర్, గోల్డెన్ కలర్ వచ్చి బాగా వేగి వేపుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. పులిహోర తిన్నప్పుడు చాలా బాగుంటుంది. బ్లాక్ రానివ్వకూడదు, మనకు గోల్డెన్ కలర్, బ్రౌన్ కలర్ రావాలి. ఈ కలర్ వచ్చిన తర్వాత ఏగిపోయి కదా, ఏగిపోయండి. ఏగిపోయిన తర్వాత పచ్చిమిరపకాయలు తొందరగా అయిపోతాయి కదా, కరివేపాకు కూడా వేస్తున్నాను, పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. నేను ఈ వేగిపోయిన తర్వాత అయిపోయింది. అయిపోయిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలి లాస్ట్లోను, ఎందుకంటే మాడిపోతే తొందరగా ముందు వేసుకుంటే ఎండుమిరపకాయలు మాడిపోతాయని లాస్ట్లో వేసాను నేను. లైట్గా పసుపు, లైట్గా సిటికెడు సాల్ట్, ఎందుకంటే మనకి ఇవి వీటికి కూడా పసుపు సాల్ట్ పట్టాలి కదా, అందుకని వేసాను. నేను వేరే కప్లో తీసేసాను. కప్లో ఆయిల్ కూడా ఉంది, ఆయిల్తో పాటు ఆయిల్తో పాటు తీసాను నేను పోపులు. చూడండి, ఇలా తీసేసాను. తీసిన తర్వాత అదే కళాయిలో నేను తురుము పెట్టిన మామిడికాయ వేసాను. ఎందుకంటే మనకి కొంచెం వేగనిచ్చుకోవాలి, అంటే పచ్చివాసన పోవాలి కదా, అందుకని. ఇలా వేగిన తర్వాత నేను ఆయిల్ సరిపోలేదు అంటే నేను కప్పులో కూడా ఆయిల్ తీసేసాను. నేను కొంచెం ఆయిల్ వేస్తున్నాను, లైట్గా వేసాను. లైట్గా సాల్టు, లైట్గానే, మనం తర్వాత వేసుకోక్కర్లేదు సాల్ట్ అన్నది. నేను రైస్లో వేసాను సరిపడగా. పసుపు వేసి ఒకసారి కలుపుతాను. మళ్ళీ మనకి పోపుల్లో లైట్గా సాల్ట్ పసుపు వేసాను, ఇందులో కూడా వేసుకోవాలి. అలాగే సేమ్, ఎక్కువ కాదు, సాల్ట్ అన్నది ఎక్కువ వాడకూడదు. మనం రైస్కి మొత్తం సరిపోతుంది అని, రైస్కి సరిపోతుంది అని మనకు తెలిసిపోతుంది కదా, దాన్ని బట్టి కొంచెం దీనికి తగినంత సాల్ట్ పసుపు వేసుకోవాలి. సాల్ట్ ఎక్కువ వేసుకోకూడదు, మనకు సరిపోతుంది అన్నట్టే వేసుకోవాలి. వేగిన తర్వాత లైట్గా కరివేపాకు వేసాను, ఒకసారి కలుపుతున్నాను. బాగా మాడేలాగా వేగనిచ్చేసుకోకూడదు, మనకి లైట్గా పచ్చివాసన పోయే వరకు వేగనిచ్చుకోవాలి. అయిపోయింది, కట్టేశాను. ఈ రైస్ చూస్తున్నాను. ఇప్పుడు చల్లారబెట్టాను కదా, ఇంగువ వేస్తున్నాను. లేకపోతే ఇంగువ లేకపోతే మానేయొచ్చు, చాలామందికి ఉండదు కదా ఇంట్లోనూ, లేకపోతే మానేయొచ్చు. ఉంటే వేసుకోండి, మంచిది, కొంచెం అరుగుదల ఉంటుంది.
నేను వేపు పెట్టిన మామిడికాయ వేసేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత గట్టితో కలిపి తర్వాత హ్యాండ్ చేతితోటి కొంచెం ఒకసారి కలిపితే చాలా టేస్ట్ వచ్చేస్తుంది. గట్టితో అన్న తర్వాత కూడా చేతితో కొంచెం ఒకసారి కలుపుతాను నేను. అంటే చేతితో కలిపి నేను చూపించలేదు, మీరు చేతితో ఒకసారి కలుపుకోండి, చాలా బాగుంటుంది. ఇలా గట్టితో అంటున్నాను కదా, తర్వాత ఒకసారి చేతితో అంటే మొత్తం మనకి మామిడికాయ అంతా మొత్తం రైస్లో కలుపుతుంది. నేను ప్లేట్ తీసుకున్నాను చూడండి, నేను కలిపేసాను, మొత్తం అయిపోయింది. ప్లేట్లో వేస్తున్నాను. ఒక్కసారి ట్రై చేయండి, మీ ఫ్యామిలీ ఫ్యామిలీ ఎంత హ్యాపీగా తింటారు, పిల్లలు అందరూ ఎంత టేస్టీగా ఉంటుందో అంత టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి చేసుకోండి, చాలా బాగుంటుంది. నేను మామిడికాయ పచ్చడి పట్టాను, నిన్న పట్టాను, నేను వీడియోలో పెట్టలేదు ఇది. అంటే వీడియోలు రెండు మూడు ఉన్నాయి పచ్చడి వీడియోలు, అందు నేను పట్టలేదు. నేను మామిడికాయ పచ్చడి నిన్నే పట్టాను. అది వేసుకుని తింటే ఇంకా అవ్వలేదండి, మగ్గలేదు అస్సలని. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. నేను పచ్చడి కూడా ఆవకాయ పచ్చడి పెట్టాను, పట్టాను పక్కనే పెట్టాను. నేను రైస్ వేసుకుని తింటున్నాను. పచ్చడి ఆవకాయ పచ్చడి పట్టింది.
ఎంత బాగుంటుందంటే పుల్ల పుల్లగా చక్కగా, అబ్బా నోరు ఊరిపోతుంది. సూపర్, అసలుకి నోరు ఊరుతుంది. అయ్యో బాబు ఎంత బాగుందంటే అంత బాగుంది. పచ్చడి పెట్టుకుని తింటున్నానండి. పల్లీలు చక్కగా వేగిపోయాయి. పచ్చడితో పెట్టి తింటే పుల్ల పుల్లగా, ఎంత పుల్ల పుల్లగా చక్కగా లైట్గా పుల్ల పుల్ల, ఎక్కువ పుల్లగా కాకుండా చక్కగా సరిపోయింది. ఎంత టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా ఉంది పచ్చడి పచ్చడి పెట్టుకుని తింటే. సూపర్గా ఉంది, సూపర్.